చాలా దాడులు మనం చూస్తున్నాం. ముఖ్యంగా హిందూయిజం అనలేము, హిందూ ధర్మాన్ని కాపాడుకోవడంలో మన పాలకులు చాలా కష్టపడుతున్నారు. ఈ మధ్య అటాక్స్ కూడా తగ్గినాయి అని చెప్తున్నాం. బట్ రీసెంట్గా ఏదైతే జరిగిందో, హిందువా కాదా అంటే వాళ్ళ రిలీజియన్ కాదా అని చెప్పి కన్ఫర్మ్ చేసుకొని మరీ అడిగి మరీ చంపారు.
మొన్ననే అని కన్ఫర్మ్ చేసి
మతం గొప్పదా ప్రాణం గొప్పదా? ఇలా అంటే ఏ పూచిక పుల్ల తీసేస్తారు అంటారు కదా, కరివేపాకు తీసేస్తారు అన్నట్టు ప్రాణానికి విలువ లేకుండా ఇలా చేసే దాడులు ఆగాలంటే మనం ఏం చేయాలి? వాళ్ళని ఎట్లా అసలు మనం ఎలా డీల్ చేయాలి ఇలాంటి వాళ్ళని?
చాలా స్ట్రిక్ట్ ఉండాలండి, చాలా స్ట్రిక్ట్ రూల్స్ రావాలి, చాలా స్ట్రిక్ట్గా చేయాలి. ఇది డైరెక్ట్ అటాక్, అంటే థ్రెటన్ చేయడానికి, నువ్వు మళ్ళీ టూరిజం రాకూడదు అని, మళ్ళీ అక్కడ మనుషులు రాకూడదు అని, మళ్ళీ ఇలాంటి వాళ్ళు రాకూడదు అని డైరెక్ట్ అటాక్. దీన్ని అయితే సీరియస్ తీసుకోవాలి. బట్ నేను చెప్పనా, ఈజీగా డైవర్ట్ అయిపోతుంది ఇష్యూ, ఈజీగా మర్చిపోతాం. ఓ 10 రోజులు అరుస్తాం, తర్వాత మర్చిపోతాం. బట్ నిజంగా గవర్నమెంట్స్కి చిత్తశుద్ధి ఉండి ఆర్ హిందువులందరూ కూడా ఒక్క తాటి మీదకి రాకపోతే you will always suffer.
హ్మ్.
ఇట్లాంటివి నిజంగా గుచ్చుకుపోతాయి మనసులో. చాలా wrong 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 in wrong in every sense.
హ్మ్.
దీనికి అసలు ఏమాత్రం మనం వెనక్కి తగ్గినా you are creating your own grave అనమాట. అంతే, మనకి మనమే దీన్ని అలౌ చేస్తున్నాం. చాలా మటుకు ఈ టెర్రరిజం అంతా కూడా అలా రిలీజియన్ బేస్ చేసుకుని అలా ఒక ఫండింగ్తో వస్తున్నవి వెంటనే ఆగాలి.
హ్మ్.
అందరము అట్లీస్ట్ ఇలాంటి సమయాల్లో అయితే అందరూ కలవాలి, అట్లీస్ట్ తక్కువలో తక్కువ, because మామూలు టైంలో కలవనివ్వరు.
హ్మ్.
అట్లీస్ట్ ఇలాంటి టైంలో అందరము ఒకటే. ఇక్కడ పార్టీలు కానీ లేకపోతే it is country's pride no, భారతీయతకి చాలా ముఖ్యమైనది.
హ్మ్.
దీన్ని కఠినంగా తీసుకోవాలి. ఇందులో వెరీ ఇంపార్టెంట్గా కొన్ని పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, ఇప్పటికైనా అట్లీస్ట్ షో your ధర్మం, నీ ధర్మము బయటకి చూపించుకోండి, మొహమాట పడద్దు, సిగ్గుపడద్దు. సెకండ్, మన భారతీయత గొప్పది. నేను ఇది ఎక్కడైనా ఎన్నిసార్లైనా చెప్పడానికి రెడీ. ఎక్కడో ఎవడో ఏదో కూర్చుని మూల కూర్చుని ఫ్రెంచ్లోనో జర్మనీలోనో వాడు చెప్పిన ఫార్ములాలు బట్టి కొట్టి దాంట్లో మనం తప్పులు వెతకూడదు. కానీ ఇక్కడ ఉండి మన ధర్మాన్ని మాత్రం, మన దగ్గర మన దేశంలో ఉంటూ మన ధర్మాన్ని మాత్రం అక్కడ అలా అన్నాడు కదా, ఇక్కడ ఇలా అన్నాడు కదా అని లూప్ హోల్స్ వెతుకుతుంటే ఎంత బాధేస్తుంది.
హ్మ్.
మన ధర్మం మన కంట్రీలో మా ఇష్టం వచ్చినట్టు ఉంటాం. Who are you to say this is right or wrong?
హ్మ్.
కావాలంటే కమ్ ప్రూఫ్, సైంటిఫిక్ ఎవిడెన్స్ తీసుకో రా, అంతేకాని ఎప్పుడు పడితే ఎవడు పడితే వాడు మాట్లాడలేడు.
హ్మ్.
తర్వాత మన దేవుళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కించపరిచే మాటలు ఎవరు మాట్లాడుకోరు. What ever it is అథారిటేటివ్గా రావాలి, అథారిటేటివ్గా డిక్లేర్ చేయాలి, అక్కడి నుంచి మనకి అందరికీ అందాలి. ఎవడు పడితే వాడు చెప్పలేడు. ఫోర్త్ వెరీ ఇంపార్టెంట్, ఎప్పుడో జరిగిన ఇన్సిడెంట్స్ని ఇప్పుడు దానికోసం ఇది జరుగుతోందని చూపిస్తారు. ఎప్పుడో ఇన్సిడెంట్స్ అసలు సంబంధమే ఉండదు. అంటే మీ తాత వాళ్ళ తాత వాళ్ళ తాత వాళ్ళ తాత వాళ్ళ తాత వాళ్ళకి సంబంధించిన ఊరు వాళ్ళలో ఆ సంబంధించిన ఊరు వాళ్ళు ఇంకో వాడిని చంపదెబ్బ కొడితే ఇప్పుడు నిన్ను చంపదెబ్బ కొడుతున్నా అన్నట్టుంది. సో ఎప్పుడో జరిగిపోయిన విషయాలు పట్టుకుని అప్పుడు మీరు సపరేట్ చేశారు కాబట్టి ఇలా అయిపోయింది, అప్పుడు అలా చూశారు కాబట్టి ఇలా అయిపోయింది అని చెప్పి they will track you down into unnecessary things. ఇది ఒక స్ట్రాటజిక్గా వెళ్తుంది. నేను ఈ స్ట్రాటజీ చెప్పి ఎండ్ చేస్తా. ఫస్ట్ ఏం తెలుసా, మనకి సెల్ఫ్ డౌట్ క్రియేట్ చేస్తాం. అంటే నిజమే కదా, మనం సైంటిఫిక్గా లేదు అని మనది మన డౌట్ క్రియేట్ చేస్తాం. సెకండ్ వచ్చేసి మన డౌట్ క్రియేట్ చేసిన దానికి వాళ్ళ నోన్ మీడియా ద్వారా ప్రూఫ్లు తయారు చేస్తారు. అంటే దీనివల్ల ఏం పెద్దగా లాభం లేదు అని ప్రూఫ్లు తయారు చేసి స్లోగా ముందు మైండ్ వికసితము లేని యూత్కి అంటిస్తారు. అంటే వాళ్ళకి అర్థం కూడా కాదు, అరే
వాళ్ళు ఒక రాక్షసుల్లా తయారు చేస్తున్నారు అనడంలో అసలు అది చిన్న వర్డ్ అవుతుంది.
తయారు చేసేస్తారు, వాళ్ళకి అందిస్తారు. దాన్ని అందించేటప్పుడు వాళ్ళకి కావాల్సిన సెన్సరీ స్టిమ్యులేషన్ అంటే ముందు డ్రగ్స్, మందు, సిగరెట్ ఇవి గొప్పగా గ్లోరిఫైడ్గా సినిమాల్లో ఇట్లా తాగి ఇట్లా చేసేవాడే గొప్పవాడు అనేటట్టుగా చూపిస్తారు. దీన్ని ఆసరాగా చేసుకుని ఇప్పుడు వాడి మైండ్ పనిచేయదు, మందు, డ్రగ్స్, సిగరెట్లు ఇట్లా అలవాటైన వాడికి మైండ్ పనిచేయదు, పనిచేయని వాడికి కొత్త కొత్త లాజిక్లు బాగున్నాయని నేర్పిస్తారు. ఎలాంటి సిల్లీ లాజిక్ నేర్పిస్తారంటే యూత్కి నో షేవ్ నవంబర్ అంటే ఎగబడి చేస్తారు. అంటే నవంబర్లో షేవింగ్ చేసుకోకూడదు, దేనికిరా అంటే నీళ్లు కాపాడడానికి. ఈ టైప్లో ఏది పడితే అది నేర్పిస్తారు మనకి, ఏది పడితే అది non sense, whatever non sense నేర్పిస్తారు. అందుకని ఈ 5 లాజిక్లు గుర్తుపెట్టుకుని ముందు మనది మనకు కాదంటాడు, ఆ డౌట్కి తగ్గ ప్రూఫ్ తయారు చేస్తాడు, ప్రూఫ్ తయారు చేసి మనకి కొత్త కొత్త లాజిక్లు అలవాటు చేస్తాడు, గ్లోరిఫైడ్గా చూపిస్తాడు. దానికి తోడు నీకు మందు, సిగరెట్ ఇవి అవి చెడ్డ పనులన్నీ చాలా గొప్పవిగా చూపిస్తాడు. అండ్ then మనని మన యూతే మనని పొడిచేటట్టుగా చేస్తాడు. సో అందరు యూత్ ఎవరైతే ఉంటారో, అరే ఇది ఈ రోజు కాదు నాన్న, ఎప్పడెప్పటి నుంచో వస్తున్న లాజిక్ ఇది, ఎప్పటి నుంచో అప్లై చేస్తున్న లాజిక్. సో అందుకని బీ వెరీ కేర్ఫుల్ యూత్ అందరూ కూడా. No drugs, no betting apps, no gaming. మీ మైండ్ని తినేస్తున్నారు. Mind is the game. నేను స్టార్ట్ నుంచి ఎండ్ దాకా చెప్తున్న పాయింట్ అదే. మైండ్ మన ధర్మం మీద కొట్టడానికి మన మైండ్నే వాడుకుంటున్నారు. సుత్తి పిచ్చి అనవసరమైన నాన్ ఇల్లాజికల్ డౌట్స్లోకి వెళ్ళకండి. ప్రాపర్గా మన దగ్గర అన్ని సమాధానాలు ఉన్నాయి, మెల్లగా అడిగి తెలుసుకుని రైట్ మార్గంలోకి వెళ్ళాలి. లేదంటే you will lose yourself, you lose your country. Very important, చాలా చాలా ముఖ్యమైనది. నేను చెప్పింది చాలా పెద్ద లాజిక్, ఇది ఇలాగే ఆపరేట్ అవుతుంది. ఎవడైనా మిమ్మల్ని మార్చడానికి, ఎవరైనా మిమ్మల్ని మీ దేశం నుంచి సపరేట్ చేయడం చూస్తే ఇదే మెథడ్లో వస్తాడు. ముందు మీ దేశం అంత గొప్పది కాదురా, భారత్లో ఏముంది, జర్మన్ సైంటిస్ట్ ఏమన్నాడంటే, Who damn is German scientist రా? నేను నా భారతీయత ఋషుల్ని నమ్ముతా, నా ఋషుల్ని నా మునుల్ని నమ్ముతా నేను ఫస్ట్. గొప్పవాడు అయి ఉండొచ్చు జర్మన్ సైంటిస్ట్, అని ఏమైనా ఉంటే నేను డబ్బులు పెట్టి కొనుక్కుంటా, బట్ నా ఎప్పుడైతే భారతీయత వస్తుందో it is prime for me, number 1 నాకు, తర్వాత మిగతావన్నీ.
అవును.
ఇది అర్థం చేసుకోవడానికి చాలా కష్టం అవుతుంది. బట్ యాజ్ ఎ డాక్టర్గా, యాజ్ సైకాలజీ గురించి చదువుతున్న వాడిగా, తర్వాత మన యూత్ మీద జరుగుతున్న అటాక్స్ చూస్తే నిజంగా బాధేస్తుంది, పిండ్ చాలా బాధేస్తుంది. మొన్న జరిగిన అటాక్ అందరికీ కనువిప్పు కావాలి, అందరికీ కనువిప్పు కావాలి.
అవును.
ఎలా చేయగలుగుతాడు మన దేశంలోకి వచ్చి మన భారతీయులను అలా ఎలా చేయగలుగుతాడు అన్నది చాలా
అది కూడా ఎంత అసభ్యంగా, ఎంత దారుణంగా, ఎంత బ్రూటల్గా అంటే తన ప్యాంట్ తీసి చూసి తను hindu అని తెలిసి రుజువు చేసుకున్న తర్వాత, కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత చంపాడు అని.
తీసి చంపాడు,
అసలు ఆ ఇష్యూ జరిగిన దగ్గర నుంచి అందరికీ కోపం వస్తుంది, రక్తం మరిగిపోతుంది, ఇవన్నీ చేస్తారు. కానీ ఎండ్ ఆఫ్ the day వాళ్ళ కోసం మనం ఏం చేస్తున్నాం, అలాంటివి జరగకుండా మన వంతు మనం ఏం చేస్తున్నాం అంటే ఏమి చేయట్లేదని చెప్పుకోవాలి.
ఏమి చేయలేం.
రేపు పొద్దునకి మన ఆఫీస్ మనకు ఉంటుంది, రెడీ అయిపోతాం, వెళ్ళిపోతాం, లంచ్ చేస్తాం, పడుకుంటాం. ఒక 1 వీక్ అయితే అదంతా మర్చిపోతాం.
అందుకే అట్లీస్ట్ 5 minutes a day మనం చదవాలి, 5 minutes a day మన పుస్తకాలు చదవాలి, 5 minutes a day భారతీయత అర్థం చేసుకోవాలి, 5 minutes a day నేను ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన ఇక్కడ ప్రాంతంలో ఉంటున్న వాడిని నేను నా భారతీయతకి నన్ను ఎట్లా దూరం చేశారని ప్రతివాడు అడగాలి. నాకు ఒక 5. సో మన పిల్లలందరూ కూడా చదువు కోసము పుస్తకాల కోసము కాదు, అట్లీస్ట్ 10 నిమిషాలు మన భారతీయత ఏంటి, మన ఋషులు మునులు మనకు అబద్ధం చెప్పుండరు, ఎవడన్నా అబద్ధం చెప్పి మార్కెట్ చేసుకోవచ్చు, ఋషులు మునులు అయితే అబద్ధం చెప్పరు. ఓకే, అండ్ అన్నిటికీ లాక్లు ఉంటాయి.
ఓకే.
మన డబ్బా ఫోన్లకే మనం పాస్వర్డ్లు, ఫింగర్ ప్రింట్లు, లాకులు పెట్టుకున్నప్పుడు ఋషులు మునులు ఇంత వేద విద్యకి లాకులు పెట్టరా? ఎవడు పడతాడు చదివేసి అర్థం చేసేసుకునేటట్టు ఉంటుందా? ఖచ్చితంగా లాకులు ఉంటాయి. దానికి గురువు యొక్క అనుగ్రహమే కావాలి. గురువు యొక్క అనుగ్రహం అంటే ఒక మనిషి కాదు, గురువు అనేది ఒక శక్తి అని తెలుసుకుని ప్రతి యూత్ అబ్బాయి కానీ అమ్మాయి కానీ చదవాలి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఓకే, మోడిఫికేషన్స్ ఈ రోజు టైం కాలమాన ప్రకారం మార్చుకున్నా పర్లేదు, కానీ మన విద్యని మనం ఎప్పుడూ చులకన చేసి, తప్పుగా చూసి, తక్కువగా చూసి మనలో మనం గొడవలు పడ్డామంటే we are over and done. Globalization అయిపోయి అందరి కంట్రీల్లోకి బర్గర్ పిజ్జాలు అమ్మి, అన్ని కంట్రీల్లోకి భాష నమ్మి, అన్ని కంట్రీల్లోకి మీరెవ్వరూ వేస్ట్, మా దేవుడే గొప్ప అని దేవుణ్ణి నమ్మి, అన్ని కంట్రీల్లోకి వెళ్ళి మా స్క్రిప్చర్లే చాలా గొప్పవని నమ్మి, నో వే బాస్. ఎవరి ధర్మం వాడిది, ఎవరి స్క్రిప్చర్ వాడిది, ఎవరికి వాళ్ళు ఎవరి కల్చర్లో వాళ్ళు గొప్పవాళ్ళు ఉంటారు. నా గొప్పవాళ్ళ గురించి నేను తెలుసుకుంటా, నా గొప్పవాళ్ళు చెప్పిన మార్గంలో వెడతా, నా గొప్పవాళ్ళు చెప్పిన, నా ఋషులు మునులు చెప్పిన విద్యని నాకు ఫుల్ ఫ్లెజ్డ్గా అందించు.
నాకు ఫుల్ ఫ్లెడ్జ్గా అందించు, కంపల్సరీ చేస్తాను, కంపల్సరీ చేస్తాను.
హ్మ్.
సో ఇది నిజం. ఎవరో ఇట్లాగే డిబేట్లో వచ్చినప్పుడు అడిగితే విమానాలు ఆల్రెడీ వేదాల్లో ఉన్నాయన్నారు, పుష్పక విమానం అంటే మరి ఇప్పుడు కనిపెట్టచ్చుగా, ఇప్పుడు చేయొచ్చుగా అన్నారు.
హ్మ్.
నేను డెఫినెట్లీ చేసేస్తాను, నాకు అప్పుడున్న మొత్తం సిస్టమ్ తెచ్చేయాలి, అప్పుడు కాలిపోయిన పుస్తకాలన్నీ, అప్పుడు మోసం చేసినవన్నీ, అప్పుడు కట్టిన టెంపుల్స్ అన్నీ మళ్ళీ కట్టించేస్తే నేను చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
సో how silly, మన దగ్గర నుంచి ఒక 1000-1500 సంవత్సరాలు మన విద్యను దూరం చేసి ఇప్పుడు చేయి అని అడగడం ఎంత మోసంగా ఉంటుందో, ఆ మోసానికి మన పిల్లలు పడకూడదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మన యూత్, మన పిల్లలు, మన యంగ్స్టర్స్ ఆ మోసానికి పడకూడదు.
హ్మ్.
ఖచ్చితంగా దాని నుంచి బయటకు రావాలి. నీ సెన్స్లెస్ విషయాన్ని నీకు ట్రెండ్ చేసి అమ్ముతున్నారు, నిజంగా ట్రెండ్ చేసి అమ్ముతున్నారు. పల్లీలు అమ్ముకునే వాడిని ట్రెండ్ చేసేసుకుని, లేకపోతే ఎవరో ఇట్లా ఏదో అసలు మీనింగే లేని పాటల్ని ట్రెండ్ చేసుకుంటున్నామే. మన భగవద్గీతని, మన పురాణాలని, మన ఇతిహాసాలని చదివి మనం తెలుసుకోలేకపోతున్నాం ట్రెండ్ సంగతి పక్కన.
హ్మ్. హ్మ్.
అందుకని కంపల్సరీ ఒక్కొక్క అడుగు ముందుకేద్దాం. అందరికీ అన్నీ తెలియకపోవచ్చు, అన్నీ కరెక్ట్గా మనకు దొరుకుండకపోవచ్చు, అన్నీ కరెక్ట్ అయి ఉండకపోవచ్చు, but one by one will go that way, then it will work out.
హ్మ్. Okay. హ్మ్.